హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మీకు అర్థమైపోయింది కదా నా చేతిలో ఏముందో. వాటరింగ్ చేస్తున్నాను, పైప్ పట్టుకొని వాటరింగ్ చేస్తున్నాను. అసలు సమ్మరు ఇంకా వచ్చిందా రాలేదా అని డౌట్ అయితే లేదండి. మా విజయనగరంకి అయితే చక్కగా వచ్చేసింది. పగలంతా మంచిగా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. నైట్ ఏదో కొంచెం చల్లగా ఉంటుంది తప్ప పగ పగలు మాత్రం ఎండ దంచేస్తుందండి. ఇప్పుడే కదా మనం మొక్కల గురించి ఎక్కువగా కేర్ తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మొన్నటి వరకు ఏంటంటే హ్యాపీ హ్యాపీగా ఒకరోజు నీళ్ళు వేయకపోయినా చక్క నైట్ మంచు పడేది, మార్నింగ్ ఎండ తక్కువగా ఉండేది, కవర్ అయిపోయేది. ఇప్పుడు అలా లేదండి. మొక్కల్ని కన్నబిడ్డల కన్నా ఎక్కువగా చూసుకునే సమయం వచ్చేసింది. అదేనండి సమ్మరు. సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్ వచ్చేసింది అంటే మనం మొక్కల్ని కేర్ఫుల్గా చూసుకోవాలి. కేర్ఫుల్గా చూసుకోవాలంటే అన్ని విషయాల్లో ఎలా ఉన్నా మెయిన్ వాటర్ విషయం మాత్రం రెగ్యులర్గా మంచిగా వాటరింగ్ మాత్రం కేర్ఫుల్గా చూసుకోవాలండి. మిగతావన్నీ ఎలా ఉన్నా కూడా, మిగతా పోషకాలు మిగతా పనులు ఎలా ఉన్నా కూడా మెయిన్గా ముందు ప్రధానంగా మనం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సింది వాటరింగే కదా. ఈ వాటరింగ్ ఏంటంటే మనం అది సమ్మర్లోని వాటరింగే ప్రధాన వాటికి జీవం ఎండాకాలంలోని. అయితే నిన్న మనం ఎగ్షెల్స్ది పౌడర్ ఇచ్చాము. పౌడర్ ఇచ్చిన తర్వాత వాటరింగ్ ఇచ్చాను. అది నిన్న నిన్న వీడియోలో పెడదామంటే చాలా లెంతీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అది మీకు ఇంకా ఇబ్బంది అయిపోతుంది, చాలా లెంతీ అయిపోయింది వీడియో. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా రేపటి వీడియోలో పెడదామని ఈ రోజు వీడియోలో మీకు ఇది చూపిస్తున్నాను. ఎగ్షెల్స్ పౌడర్ వేసాను, చక్కగా వాటికి గొప్పి తవ్వాము. దాని మీద ఏంటంటే వాటరింగ్ ఇస్తే మట్టిలో చక్కగా కలిసిపోద్దండి. అందుకు నేను వాటరింగ్ ఇస్తున్నాను. అలాగే మీతో ఒక నాలుగు ముచ్చట్లు అసలు సమ్మర్లో వాటర్ వాటరింగ్ ఏంటి, అసలు వాటర్ కేర్ ఏంటని అనేసి మీకు చెప్పబోతున్నాను. అయితే ఏంటంటే సమ్మర్లో అసలు ఎప్పుడు వాటరింగ్ ఇవ్వాలి అంటే కంపల్సరీగా ఈవినింగ్ ఇవ్వాలండి. పగలంతా ఎండతో స్ట్రెయిన్ అయిపోతాయి. ఈవినింగ్ ఎప్పుడు ఇవ్వాలి అంటే పూర్తిగా ఎండ తగ్గిపోయి సాయిల్ కొంచెం చల్లబడిన తరువాత వాటరింగ్ ఇవ్వాలంటే మ్యాక్సిమం సిక్స్ అయిపోవాలండి, సిక్స్ దాటిపోవాలి. ఎండ కూడా మనకు ఆరు ఆరున్నర వరకు వెలుతురు ఉంటుంది. వెలుతురు ఉంటుంది కాబట్టి ఏం పర్వాలేదు, వెలుతురు పోతుంది కదా, చీకటి అయిపోతుంది కదా, నా ఐదు గంటలకి ఎండతోనో వాటరింగ్ ఇవ్వకండి. ఏదో అర్జెంట్ పని ఉంది వెళ్ళాలంటే తప్ప అసలు అలాగా చేయకండి. పూర్తిగా చల్లబడిపోయిన తరువాతే మొక్కలకి సాయంత్రం పూట వాటరింగ్ ఇవ్వండి చక్కగాను. మళ్ళీ ఉదయం పూట వీలైతే ఒక్కసారి మామూలుగా జస్ట్ పై పైన అంటే సాయంత్రం ఫుల్గా వాటరింగ్ ఇచ్చాం కాబట్టి ఆ మార్నింగ్ లైట్ లైట్గా వేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది, అంతకు పెద్ద ఇది కాదు, అలా వెయ్యాలి. అయితే ఈ వాటరింగ్ విషయంలో కూడా ఏంటంటే ఏ నీళ్ళు వెయ్యాలి ఏ నీళ్ళు వేయాలి అనేసి అంటే ట్యాంక్ పైన మనకు ఉండేది టెర్రస్ మీద ఉండేది వాటర్ ట్యాంక్. ఆ వాటర్ ట్యాంక్లో నీళ్ళు వేయకపోవడమే మంచిదండి అసలు నన్ను అడిగితే మాత్రం. మేమైతే ఏం చేసామంటే ఫ్రెష్ వాటర్ ట్యాప్ కనెక్షన్ పెట్టుకున్నాము. కింద మోటార్ వేసుకొని పైకి వస్తాను, పైకి వచ్చి ఈ విధంగా ఫ్రెష్ వాటర్తో వాటరింగ్ చేస్తాను. ఎందుకంటే ఫ్రెష్ వాటరు భూమిలో ఎలా ఉంటుంది, ఎండాకాలం చల్లగా ఉంటాయి, చలికాలం వెచ్చగా ఉంటాయి అన్నమాట. అందుకు నేను ఈ సిమెంట్ ట్యాంక్లో కాలిపోయే ప్లాస్టిక్ ట్యాంకులు, సిమెంట్ కాలి ట్యాంకులను వేడెక్కిపోతాయి నీళ్ళు. వేడెక్కిపోయి సాయంత్రం మనం వాటిని వాటరింగ్ చేయడం వల్ల పాపం మొక్కలకి దాహం తీరాలంటే మనం చల్లటి మంచినీళ్ళు తాగుతాం కదండి, వేడి నీళ్ళు తాగాలంటే ఇబ్బంది పడతాం కదా, ఒక్కతోడు అబ్బాయి వేడి నీళ్ళ అన్నట్టుగాను. అది సేమ్ మొక్కలకు కూడా మన ఫీలింగ్స్ అని అనుకుంటుంటాం కదా. అలాగా మనం చక్కగా ఫ్రెష్ వాటర్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే మాత్రం మోటార్ వేసుకుని వచ్చి, నేను మరి మోటార్ ప్రత్యేకంగా మాకు ట్యాంక్కి నీళ్ళు పట్టడం, మొక్కలకు నీళ్ళు పోస్తున్నప్పుడు ట్యాంక్కి నీళ్ళు ఎక్కుతాయి అనమాట. మిగతా టైంలో మరి మోటార్ వెయ్య, నేను ఈ టైంలో నేను వాటరింగ్ చేసేసరికి ట్యాంక్ సగం నిండిపోతుంది, ఆ నీళ్ళు నేను వాడకానే సరిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు కూడా అంతే. ఆ విధంగా నాకు ప్లాన్ చేసుకోవడం వల్ల ట్యాంక్లో నిండిపోయి బయటికి నీళ్ళు వెళ్ళిపోవడం అలాగే సమస్య అయితే రాలేదు ఇప్పటికొచ్చి. హ్యాపీగా నేను ఒకసారి మోటార్ ఈ విధంగా వేసుకొని అవి మోటార్ వేసిన టైంలో వాటరింగ్ ఇచ్చేస్తాను. అలాగే సమ్మర్లో వస్తే సాయంత్రం పూట కంపల్సరీగా వాటరింగ్ ఇవ్వండి, ఉదయం లైట్గా ఇవ్వండి. వీలైనంత వరకు ఫ్రెష్ వాటర్ అయితే చాలా మంచిది. అలాగే ఇంకా సమ్మర్ కేర్ అంటే ఇంకేంటంటే షేడ్ నెట్ ఉందనుకోండి, చక్కగా మీరు పైన షేడ్ నెట్ వేసుకోగలిగారు అంటే మాత్రం ఒక పూట ఇస్తే సరిపోతుంది వాటరింగ్, రెండు పూటలు ఇవ్వక్కర్లేదు. షేడ్ నెట్ ఉన్న వాళ్ళకి, కొంచెం మొక్కలకు నీడున్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఏమవుతుంది అనేసి అంటే కొంచెం ఒక పూట వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. ఆ ఒక పూట కూడా ఎప్పుడు ఇవ్వాలి, ఉదయమా సాయంత్రం అంటే మాత్రం సాయంత్రం పూట కంపల్సరీగా ఇవ్వాలండి. చూడండి ఇక్కడ నారు పోసుకున్నాను, ఇవన్నీ కూడా పెట్టేయాలి. ఇంక సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకేం గబగబా పెట్టేయాలన్నమాట. ఎప్పుడైనా మొక్కలకి నీళ్ళు ఎలా పోయాలి అనేసి అంటే ఇలా మొక్కల పైన తడిచే విధంగా పోస్తే చాలా మంచిదండి. వాటికి అంటే మనం తలారా స్నానం చేస్తే ఎంత ఫ్రెష్గా ఉంటామో అలా అనమాట. పైన మొక్కల పైన ఈ విధంగా అంటే పైకి ఎదిగిపోయి అందరి మొక్కలకి మనం ఏం చేయలేం, కానీ మీకు ఎంత అవకాశం చెయ్యి వాటర్ పైకి వెళ్తుంది అంటే అంతవరకు కూడా పై పైన ఇలాగ ఇలాగ తడిపితే చాలా మంచిదనమాట. వాటికి చక్కగా తల్లూపుతున్నట్టుగా ఉంటుంది, వాటికి హ్యాపీ హ్యాపీగా ఉంటుంది అనమాట. అయితే సమ్మర్లో ప్రధాన సమస్య మొక్కలకు నీళ్ళు లేకపోవడమే. అది మాత్రం అసలు రాకుండా చూసుకోండి. మనం ఒక్క పూట ఎక్కడికైనా వెళ్ళినా కూడా మళ్ళీ గబగబా వచ్చి నీళ్ళు పోసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి, లేదంటే ఎవరికైనా అప్పచెప్పి వెళ్ళాలి. ఇలా ఫ్రెష్గా ఎప్పుడు గార్డెన్ ఎప్పుడు సమ్మర్లో కూడా ఫ్రెష్గా ఉండాలంటే వాటరింగ్ విషయంలో అది మొత్తం మీద మనం కేర్ తీసుకోవాలి. అలాగే ఇంకొక విషయం అండి, వాటరింగ్ మాత్రం డైలీ మనమే ఇచ్చామనుకోండి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా పాపం కొంతమంది చేసుకోలేక వాటరింగ్ ఇవ్వలేక పని వాళ్ళకి అప్పచెప్తారు. వాళ్ళకి ఏంటంటే మొక్కలు కేరింగ్ తెలియదు, మనకు తెలుసు. ఏ విధంగా తెలుసు, కొన్ని మొక్కలకు వాటర్ ఎక్కువ ఉండాలని, కొన్ని మొక్కలకి వాటర్ తక్కువ ఉండాలని, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఒక్కో టబ్బు కొంచెం తడి తడిగా ఉంటుంది, ఒక్కో టబ్బు డ్రైగా ఉంటుంది. అది మనం సాయిల్ మిక్స్ చేసేటప్పుడు ఒక్కోసారి సంథింగ్ ఇటు అటు అవుతుంటాయి, కొంచెం స్క్రేషి అన్న దాన్ని ఇదని ఏదో ఒకటి కొంచెం కొబ్బరి కొబ్బరి పొట్టు ఎక్కువ వేయడం ఇలా ఏ ఒకటి జరుగుతూ ఉంటాయి కదా. గత్తం ఎక్కువ వేసినట్టు కొంచెం తడి తడిగా ఉంటుంది, ఇలాంటివన్నీ ఉంటాయి. మనం ఏం చేస్తామంటే అమ్మో ఈ టబ్బు తడిగా ఉంది కొంచెం లైట్గా చేద్దాం, ఇదేంటి టబ్బు ఎండి ఎండిపోయింది బాగాను కొంచెం ఎక్కువగా నీళ్ళు పెట్టాలి అనే విధంగా మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్తాం. పని వాళ్ళకి అప్పచెప్పామనుకోండి అదేముండదు, ప్రతి టబ్బు నింపుకుంటూ వెళ్ళిపోవడం బురద బురద చేసేస్తారనమాట. దానివల్ల కూడా మొక్కలు ఎక్కువగా చచ్చిపోతాయండి. ఓవర్ వాటరింగ్, లో వాటరింగ్ వాళ్ళు చేసే ప్రధానంగా చేసే వాళ్ళకి మొక్కల గురించి అవగాహన ఉండదు. నీళ్ళు పోయడం అంటే నీళ్ళు పోయడం ఒకటే తెలుసు, వాటరింగ్ మాత్రం మొక్కలకి ఆ నీళ్ళు పోయడం అన్ని మొక్కలకి ఒకలాగా పోయకూడదండి.
కొన్ని ఎక్కువ వాటర్ తీసుకునే ఉంటే కొంచెం తక్కువ వాటర్ తీసుకునే ఉంటాయి అన్నమాట. కొన్నిటికైతే టబ్బు తడుగుని పై పైన చల్లుకుంటూ వెళ్ళిపోతాను. కొన్ని డ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇప్పుడు నేను చేసిన సిమెంట్ మడికి వాటరింగ్ చేస్తున్నానా, దీనికి నాకు ఎక్కడంటే ఎదురెండ ఎదురెండ ప్లేస్లో ఉంటాయి ఇవి. ఎక్కువగా ఎండ దీని మీదే ఉంటుంది కాబట్టి వీటిని నేను కొంచెం ఎక్కువ వాటరింగ్ పెట్టాలన్నమాట. అందుకు కొంచెం ఎక్కువ పెడతాను. మధ్యలో టబ్బులు చూశారు కదా, వాటికైతే మాత్రం అండి చాలా తక్కువగా ఇస్తుంటాను. ఓకే, వాటరింగ్ విషయాలు మాట్లాడేసుకున్నాము. ఒక సబ్స్క్రైబర్ బీరకాయ ఎందుకంటే వంకరగా అయిందని పెట్టారు. అది నైట్ టైము పురుగులు వస్తాయండి. పురుగులు వచ్చినప్పుడు పురుగు కొట్టేస్తుంది. కొట్టినప్పుడు ఏం చేస్తుందంటే దాని ఆ పురుగు లార్వా వదిలిపెడుతుంది అనమాట. దాని తాలూకు ఉమ్మి ఉమ్ము వదిలిపెడుతుంది. వదిలిపెట్టేసరికి అక్కడ మరి ఇంకా అది ఒక విషయంలాగా అది అలాగా పెరగదనమాట. పెరగ వంకరగా అయిపోతూ ఉంటుంది. అక్కడ మనం కట్ చేసేసి ఇంక ఇది మనం చెట్టు ఉంచకూడదు. ఆ ముక్కలా కట్ చేసేసి పారేసి మనం మిగతా పార్ట్ కూర చేసుకోవచ్చు. ఇదండి వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం ఈ వీడియోలో చెప్పాను మీకు. అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా స్టార్ ఫ్రూట్ చూడండి, రోజుకు రెండు కాయలు కోసి తింటున్నాం కదా. అలాగే ఇక్కడ ఈ ఈ మొక్క పేరు చెప్పారు, వైట్ వైట్ ఫ్లవర్స్ అని. ఇది సంవత్సరం మొత్తం పూస్తుందటండి. నా గార్డెన్లో కనువిందు చేసి నాకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది ఈ మొక్క. అందుకు మీకు మరోసారి చూపిస్తున్నాను. చాలా అందంగా ఉంది కదండి, చామంతిలాగా అనుంది కదా, కానీ చామంతి కాదండి, ఇది ఒక రకమైన క్రోటన్ ప్లాంట్. ఇది సంవత్సరం మొత్తం సమ్మరు వింటర్ అలాగేం ఉండదు. వింటర్లో పూసుకొని వెళ్ళిపోతుంటాయి. ఇది అలా కాదండి, దీని పూతంతా పూసేస్తుంది. కట్ చేసి ప్రూనింగ్ చేస్తే మళ్ళీ మళ్ళీ మొగ్గలు వస్తాయి, మళ్ళీ పూసేస్తుంది. ఆ విధంగా దీని చెట్టు నిండా ఎప్పుడు కూడా పూలు ఉంటాయి అనమాట. ఒక షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు. చాలా చాలా అందంగా ఉంది మొక్క అయితే. నాకు రాగానే కనువిందు చేసేస్తుంది అనమాట, తెల్లటి పువ్వులతోని. చాలా ఆనందంగా ఉంది మొక్కను చూస్తే మాత్రం. దీని పేరు మాత్రం మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్, మీకు కానీ తెలిసినట్టయితే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయని తెలిసింది, వీలైతే అవి కూడా సేకరించడానికి ప్రయత్నం చేస్తాను. చూస్తారా ఇక్కడ ఇలా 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 ఎండిపోయి ఉంటాయన్నమాట. అవి కొంచెం పూర్తిగా ఎండిపోయిన తర్వాత కట్ చేసేయాలి. కట్ చేసేస్తే మిగతా కొత్త వస్తూ ఉంటాయి. ఇదండి, ఇది యాభై రూపాయల టబ్బులో పెట్టాను. చక్కగా పోతంతా అయిపోతే మళ్ళీ కట్ చేస్తాను. అప్పుడు కట్ చేసి నాకు మళ్ళీ ఇలా బుషి బుషిగా వచ్చి చక్కగా ఈ విధంగా పూలు పూస్తుంది అనమాట. మొక్కలకి ఎప్పుడు కేరింగ్ అంటే ఇంకేం లేదు, ఎప్పటికప్పుడు కట్ చేయడం, కొంచెం లిక్విడ్స్ వేస్తూ ఉండడం. అలాగే మరో పూల మొక్క చూద్దాం రండి. ఇది ఒక మందార, అరిచేతులు మించిపోయి ఉంటాయండి మందార. ఈ మందార ఇక్కడ పక్కనే చిట్టి గులాబీ, చిట్టి బటన్ రోజెస్ అంటాం కదా, చిన్న చిన్న గుత్తులు గుత్తులుగా పూసేస్తున్నాయండి. చక్కగా కృష్ణయ్య దగ్గర పెట్టానేమో ఇవన్నీను, ఎంత అందంగాను. అలాగే మరో మందార చూడండి బాబు, ఎంత బాగుందో కదా, మంచి కలర్ఫుల్గా చాట్ అంత పువ్వులండి. అసలు చాలా పెద్ద సైజు వచ్చేసినాయి. అసలు అది చూస్తే ఎంత ఆనందం వేసిందో. అంటే మన కూరగాయలకి ఇచ్చే లిక్విడ్స్ అన్నీ వీటికి కూడా ఇస్తుంటాం కదా, అందుకు మంచిగా వస్తుంది అనమాట పువ్వులు. అయితే ఈరోజు టుడే హార్వెస్ట్లో భాగంగా మనం డైలీ హార్వెస్ట్ అని నేను అంటూ ఉంటాను కదా, ఈరోజు హార్వెస్ట్లో భాగంగా ఈరోజు చక్కగా మనం మంచి స్టార్ ఫ్రూట్ కోసుకొని ఇంకా కిందకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు దాకా గార్డెన్లో వర్క్ చేసాము, చక్కగా వాటరింగ్ చేసాము, అన్నీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఏ ఒకటి కోసుకొని కిందకి వెళ్ళిపోతూ ఉంటాను కదా. ఇప్పుడు స్టార్ ఫ్రూట్ స్టార్ ఫ్రూట్ మనం చేద్దామండి. దీన్ని నర్సరీలో తీసుకున్నాను, మా విజయనగరం నర్సరీలోనే తీసుకున్నాను. అక్కడ ఏమైందంటే చక్కగా నేను పుల్లటివి తీపి రెండు రకాలు ఉంటాయని తెలిసింది, కానీ కొనేసిన తర్వాత తెలిసిందండి రెండు రకాలు ఉంటాయి. నాకు అడగలేదు, స్టార్ ఫ్రూట్ కావాలని అడిగాను, ఇచ్చాడు. ఈ మొక్క బాగుంది కదా అని తీసుకున్నాను. నాకు దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయిందండి ఈ మొక్క నేను తీసుకొని. తర్వాత తెలిసింది స్వీటు పులుపు రెండు ఉంటాయని. అయితే సరే ఏదైనా కొనేసాం కదా ఏదో ఒకటిలేని అనేసి స్వీట్ది అయితే డైరెక్ట్గా తినేస్తాము, పులుపుది అయితే ఆవకాయలు పెట్టుకోవచ్చు అని అనేసి ఊరుకున్నాము. అయితే ఇదిగో ఈ విధంగా నాకు హార్వెస్ట్ చేసి చూసేసరికి ఇది పులుపు లేదండి. మొన్న కూడా మా వారు ఫస్ట్ హార్వెస్ట్ చేశారు, ఫస్ట్ ఆయన్ని కోసుకొని తినమన్నాను. ఫస్ట్ ప్రసాదం మీకే సార్ తినండి అని అనేసి ఆయన కట్ చేసి చూసి, అబ్బా ఎంత బాగుంది అసలు పులిపే లేదు లక్ష్మి, హ్యాపీగా తినేద్దాం మనం పైకి వచ్చినప్పుడు, హ్యాపీ హ్యాపీగా చక్కగా చాలా బాగుంది అని అనేసి అన్నారు. అందుకని ఈ విధంగా నేను ఈరోజు ఒక నాలుగు కాయలు కోసుకెళ్దాం, ఇంట్లో మనకి పిల్లలకి మనకి పనికి వస్తాయి కదా అందుకనేసి కోస్తున్నాను. అసలు ఇది చూస్తే ఎంత బాగున్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా. మనకు ఇప్పుడు దొరకడం లేదు కదా ఇవి, మన టెర్రస్ గార్డెన్స్కే తప్ప బయట మార్కెట్లో దొరకని ఐటము. ఎవరో ఏమోలో ఎక్కడో దిగితే దిగొచ్చు తప్ప నేమైనా విరివిగా మనకి మాత్రం దొరకవండి విజయనగరంలో మాత్రం. చాలా హ్యాపీ హ్యాపీగా నేను కూడా టేస్ట్ చేసేస్తాను, మరి ఇంకా ఆగలేకపోతున్నానండి, మీకు చూపిస్తున్నాను కానీ ఎప్పుడెప్పుడు తినేస్తానా అని. <laughs> చక్కగా బాగుంది, పులుపే లేదండి, పులుపు లేదు, తీపి వెరైటీ, డైరెక్ట్గా తినచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అనుభవాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. వాటరింగ్ విషయంలో ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా నేను చూపిస్తున్న ప్రతి డైలీ వీడియోలోని ఏమైనా మీకు చెప్పాలనిపిస్తే చక్కగా చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియో కావాలో కూడా చెప్పండి ఫ్రెండ్స్, నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. మన గార్డెన్లో నేను చేస్తున్న ప్రతి పని కూడా మీకు హార మీకు వీడియో రూపంలో తెలియచేస్తున్న నేను ముందుకెళ్తున్నాను. అయితే నేను స్టార్ ఫ్రూట్ మాత్రం తినకుండా ఉండను, గబగబా తినేస్తాను. తినేసి <laughs> అన్న ఆత్రం అనమాట, తినాలి. చాలా చాలా బాగుంది. ప్రతి గార్డెన్లో పెంచుకోవాల్సిన మొక్క ఇది. దీని కేరింగ్ ఇదంతా కూడా నేను ఒక వీడియో చేయబోతున్నాను. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది నాను. ఆ పళ్ళు కోసుకొని తినడం అంటే భలే బాగుంటుంది కదండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్.